Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, ఈరోజు మనం నల్గొండకి 17 కిలోమీటర్ దూరంలో, నార్కెట్పల్లికి 6 కిలోమీటర్ దూరంలో ఉన్న జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. మనం హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే నార్కెట్పల్లికి దగ్గరలో మెయిన్ రోడ్ మీద లెఫ్ట్లో కనిపిస్తుంటుంది టెంపుల్. ఇంకా ఈ టెంపుల్ పెద్ద కొండ మీద ఉంటుంది. ఇది మెట్ల దారి అన్నమాట. ఈ దారిలో పెద్ద గణేష్ని విగ్రహం ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే వెహికల్స్ అయితే కొండ పై వరకు వెళ్తాయి అన్నమాట. ఇది ఘాట్ రోడ్డు, చిన్న ఘాట్ రోడ్డు. ఇక్కడ ఒక పెద్ద కోనేరు ఉంది. ఈ కోనేరులో స్నానం చేసి దైవ దర్శనానికి వెళ్తారు. ఈ టెంపుల్ ఎందుకు ఫేమస్ అంటే మానసిక శారీరక ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, భూత ప్రేతాలతో పీడించబడుతున్న వాళ్ళు ఈ దేవుణ్ణి దర్శిస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ పోతాయని ఎక్కువ మంది వస్తుంటారు. ఇక స్థల పురాణం ప్రకారం ఇక్కడ శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడు. కార్తవీర్యార్జున చక్రవర్తి దండకారణ్యానికి వేటకు వెళ్ళినప్పుడు ఆయన వేటలో అలిసిపోయి అక్కడ తినటానికి తాగడానికి ఏమన్నా దొరుకుతాయని ఎదుగుతున్నప్పుడు అక్కడ జమదగ్ని మహాముని ఆశ్రమం కనిపించింది. చక్రవర్తి తన పరివారంతో సైన్యంతో ఆశ్రమంలోకి అడుగుపెట్టాడు. జమదగ్ని మహాముని సాదరంగా ఆహ్వానించి ఆ వేల మంది సైన్యానికి తన దగ్గరున్న కామధేను సహాయంతో విందు భోజనం ఏర్పాటు చేశాడు. అది చూసిన చక్రవర్తి ఆ కామధేను తనకు కావాలని పట్టుబట్టాడు. జమదగ్ని మహాముని నిరాకరించడంతో జమదగ్ని మహాముని తల నరికేసి ఆ కామధేను తీసుకుని చక్రవర్తి వెళ్ళిపోయాడు. జమదగ్ని మహాముని కొడుకైన పరశురాముడు తన తండ్రి చనిపోవటాన్ని చూసి తన తండ్రి చనిపోవడానికి కారణమైన కార్తవీర్యార్జున్ని చంపేస్తాడు. ఆ తర్వాత ఆయన భూమి మీద రాజు అనేవాడిని లేకుండా చేస్తానని శపథం చేసి 21 సార్లు భూమిని చుట్టూ తిరిగి భూమి మీద ఉన్న రాజులందరినీ వెతికి వెతికి వేటాడి చంపేస్తాడనమాట. తను చేసిన పనికి పరశురాముడు పశ్చాత్తాపంతో పాప పరిహారార్థం 108 శివలింగాలను ప్రతిష్ఠించాలనుకుంటాడనమాట. అలా ఆయన ప్రతిష్ఠించిన శివలింగాల్లో 108వది లాస్ట్ది అయిన శివలింగం ఇక్కడ ఉందన్నమాట. ఇది 3 గుండ్లకి వెళ్ళే దారి అనమాట. పెద్ద పెద్ద రాళ్ళు కొండ మీద ఒక 3 ఉంటాయి. అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. అక్కడ ఒక శివలింగం ఉంది. ఇంత ఇరుకుదారిలో కూడా మంచిగా మెట్లు పెట్టారు.
ఈ కనిపిస్తున్న రెండు గుండ్ల మధ్యగా అవతలకి వెళ్తే మోక్షం అంట. అందుకని అందరూ అందులో దూరటానికి ప్రయత్నం చేస్తుంటారు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శంభో శంకర హర హర మహాదేవ.
నవ్వకూడదు భవాని. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. అది ట్రై చేయాలి ఇక్కడ. ఓం నమ శివాయ, ఓం నమ. ఇప్పుడు ఈ చేతి భవాని, ఈ చేతి ఇక్కడ పెట్టుకోండి ఇట్లా మాలకి. ఓం నమ ఈ తలకాయ అటు వెళ్తే చాలు, తలకాయ వెళ్తే చాలు.
మాల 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 స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ. స్వామి శరణం రా. రివర్స్ వస్తున్నావు కదా స్వామి శరణం నువ్వా? మేము పోతున్నాం ఇప్పుడు లైన్. స్వామి శరణమయ్యప్ప.
అట్లా ఈ స్వామి వెళ్ళిపోతాడు. ఈ స్వామి వస్తాడు. ఈ స్వామి, ఈ స్వామి, స్వామి
మనకి పొట్టలు అడ్డు వస్తున్నాయి భవాని, పొట్టలు అడ్డు వస్తున్నాయి.
స్వామి.
అంటే తెలవట్లే, ఫోన్కి తెలవట్లే.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కృష్ణుడు కూడా పోవాలి, కృష్ణుడు కూడా.
ఈ మెట్లు అయితే మస్తు డేంజరస్ ఉన్నాయి.
మనం పూర్తిగా ఆ రాళ్ళను ఎక్కిన తర్వాత పెద్ద పెద్ద గుండ్లు ఉంటాయి కదా, వాటికి ఇనప మెట్లు ఉన్నాయి. ఆ రాళ్ళను ఎక్కిన తర్వాత పైన ఒక శివలింగం ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ శివలింగాన్ని. మనం డ్రోన్లో చూసినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. ఎక్సలెంట్గా ఉంటుంది ప్లేస్, చాలా చాలా బాగుంది.
3 సార్లు వచ్చాము, 3 సార్లు ఇదే మాత.
ఇక్కడ ఉన్న శివునికి జడల రామలింగేశ్వరుడు అని ఎందుకు పేరు వచ్చిందంటే, పరశురాముడు 108 శివలింగాలను ప్రతిష్ఠించాడు కదా. ఒక్కో చోట శివలింగాన్ని ప్రతిష్ఠించడము, అక్కడ వేల సంవత్సరాలు తపస్సు చేసి ఆ వచ్చిన శక్తిని ఆ ప్రదేశానికి లోక కళ్యాణానికి వినియోగించేవాడు. కానీ చివరగా ప్రతిష్ఠించిన ఇక్కడ శివలింగం దగ్గర పరశురాముడు ఎంత తపస్సు చేసినా పరమశివుడు ప్రత్యక్షం కాకపోయేసరికి పరశురాముడు కోపంతో తన దగ్గరున్న గొడ్డలితో ఈ శివలింగం పై భాగాన కొడతాడనమాట. అప్పుడు శివుడు ప్రత్యక్షం కావటం, ఆయనకి వరాలు ఇవ్వటం అన్నీ జరిగిపోతాయి. ఆ ఎక్కడైతే గొడ్డలి తగిలిందో ఆ భాగంలో జడల్లాగా ఉండటం వల్ల జడల రామలింగేశ్వరుడు అంటారనమాట ఇక్కడ శివుణ్ణి. ఇక ఫైనల్గా ఈ మూడు గుండ్లు ఆ ఇనుప మెట్లు ఎక్కుతుంటే అవి షేక్ అవుతుంటాయి. అంత ఎత్తులో మనం ఎక్కుతుంటే ఒక పక్క భయము, చాలా థ్రిల్గా ఉంటుంది. Excellent experience.
ఉన్నాయి కానీ భయం, ఒక రకమైన భయం అనమాట. గాలి ఎక్కువ ఉంటుంది, ఈ ఐరన్ గ్రిల్ లైట్గా షేక్ అవుతుంటాయి, అందుకని కొంచెం టెన్షన్ ఉంటుంది అనమాట దిగాలెక్కాలంటే. కానీ ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్.
ఇక ఈ టెంపుల్ మనకు హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓ 2 అవర్స్ జర్నీ, హ్యాపీగా వెళ్ళి రావచ్చు.
ఇంకా ఇక్కడ పట్టడానికి ట్రై చేస్తున్నారు ఇదిగుండి అవతలకి వెళ్ళటానికి.
ఇక్కడ శారీరకంగా మానసికంగా బాధపడుతున్న వాళ్ళు, భూత ప్రేతాలతో బాధింపబడుతున్న వాళ్ళు ఇక్కడ ప్రత్యేకంగా వస్తారు. ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఆ పాదాలు నెత్తి మీద పెట్టుకుంటే వాళ్ళ బాధలు పోతాయని నమ్ముతారు. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.